Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం Tet and Dscకి సంబంధించి సైన్స్ మెథడ్ చెప్పుకుంటున్నాము. సైన్స్ మెథడ్ లోపల ఫస్ట్ చాప్టర్ అయిన విజ్ఞాన శాస్త్ర స్వభావం, అర్థం, పరిధికి సంబంధించిన bits ని ఈ క్లాస్లో చూద్దాము. ఫస్ట్ బిట్ చూడండి. శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడిని, ఎందరో మహానుభావులు చేసిన కృషిపై నిలబడి విజ్ఞాన శాస్త్రాన్ని నేను చూస్తున్నాను అన్నది ఎవరు? దీనికి సమాధానం న్యూటన్. నెక్స్ట్ బిట్ చూడండి. విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి? దీనికి ఆన్సర్ ప్రక్రియ మరియు విధానం. నెక్స్ట్ బిట్ చూడండి. సైన్స్ అంటేనే చేయడం అన్న ఎవరు అన్నారు? దీనికి ఆన్సర్ కొటారి. ఇవి నిర్వచనాలండి. నెక్స్ట్ బిట్ చూడండి. వృక్ష మరియు జంతు శాస్త్రాలను కనిపెట్టింది ఎవరు? దీనికి answer J B Lamarck. Next bit చూడండి. విజ్ఞాన శాస్త్రంకు తల్లి వంటిది ఏది? దీనికి ఆన్సర్ తత్వశాస్త్రం. నెక్స్ట్ బిట్ చూడండి. విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణంలో పొందుపరిచిన అంశం ఏది? దీనికి ఆన్సర్ ప్రయోగాలు. నెక్స్ట్ బిట్ చూడండి. విజ్ఞాన శాస్త్రం సంశ్లేషణాత్మక ద్రవ్యాత్మక నిర్మాణాల కలయికగా తెలిపిన వారు ఎవరు? దీనికి answer P H Phoenix and J J Schwab. Next bit చూడండి. మన భావనలను సంక్లిష్టతలను ప్రతిబింబించేది భావన అన్న వ్యక్తి ఎవరు? దీనికి ఆన్సర్ ఐన్స్టీన్. నెక్స్ట్ బిట్ చూడండి. రెండు సత్యాల మధ్య సంబంధంను తెలిపేది ఏమిటి? దీనికి ఆన్సర్ భావన. నెక్స్ట్ బిట్ చూడండి. రెండు యథార్థాల మధ్య సంబంధాన్ని వివరించేది ఏది? దీనికి ఆన్సర్ నియమం. నెక్స్ట్ బిట్ చూడండి. రెండు భావనల మధ్య సన్నిహిత్యాన్ని తెలిపేది ఏది? దీనికి ఆన్సర్ సామానీకరణ. నెక్స్ట్ బిట్ చూడండి. పరిశీలించిన దృగ్విషయాల వివరణకు మూలమైన ఊహను ఏమి అంటారు? దీనికి ఆన్సర్ పరికల్పన. నెక్స్ట్ బిట్ చూడండి. పరికల్పనలో ఎన్ని రకాలు ఉంటాయి? దీనికి ఆన్సర్ నాలుగు రకాలు. అవి ఏంటివంటే శూన్య ప్రకల్పన, దీనినే నాలుగు ప్రకల్పన అంటారు. సెకండ్ వన్ ప్రకటనాత్మక ప్రకల్పన, థర్డ్ వన్ ప్రాగుక్తిక ప్రకల్పన, ఫోర్త్ వన్ ప్రశ్న ప్రకల్పన. నెక్స్ట్ బిట్ చూడండి. నీటి లోతుకు పీడనానికి ఎలాంటి సంబంధము లేదు అని తెలిపే ప్రకల్పన ఏది? దీనికి ఆన్సర్ శూన్య ప్రకల్పన. నెక్స్ట్ వన్ చూడండి. నీటి లోతుకు పీడనానికి సంబంధం ఉండవచ్చు అన్నది ఏ ప్రకల్పన? దీనికి ఆన్సరు ప్రకటనాత్మక ప్రకల్పన.
నెక్స్ట్ వన్ చూడండి, భూకేంద్రక సిద్ధాంతాన్ని కనుగొన్నది ఎవరు? దీనికి ఆన్సర్ టాలెమీ. నెక్స్ట్ వన్, సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని కనుగొన్నది ఎవరు? దీనికి ఆన్సర్ కోపర్నికస్. నెక్స్ట్ బిట్ చూడండి, కాంతికణ సిద్ధాంతాన్ని కనుగొన్నది ఎవరు? దీనికి answer Isaac Newton. Next one చూడండి, కాంతి తరంగ సిద్ధాంతం కనుగొన్నది ఎవరు? దీనికి ఆన్సర్ హగేన్స్. నెక్స్ట్ వన్ చూడండి, భావనలు సత్యము అని అసత్యము కానీ నిరూపించలేని పక్షంలో అవి ఈ విధంగా పరిగణించబడతాయి. దీనికి ఆన్సరు సిద్ధాంతాలు. నెక్స్ట్ బిట్ చూడండి, యథార్థాల నుండి ఒక విషయాన్ని నిగమనం చేయడాన్ని ఏమంటారు? దీనికి ఆన్సరు అనుమితి. నెక్స్ట్ వన్ చూడండి, సైన్స్ను బోధించడం అంటే విద్యార్థులను శాస్త్రీయ ప్రక్రియలో నిమగ్నం అయ్యేలా చూడడమే. అంటే శాస్త్రవేత్తలు పరిశోధనలు జరిపేటప్పుడు నిర్వర్తించే కార్యక్రమాలే బోధనా కార్యక్రమంగా ఉండాలి అన్న వ్యక్తి ఎవరు? దీనికి ఆన్సర్ గాగ్నే. నెక్స్ట్ బిట్ చూడండి, శాస్త్రీయ పద్ధతికి ప్రాథమిక స్థాయి సోపానాలను రూపొందించింది ఎవరు? దీనికి answer Carl Pearson. Next bit చూడండి, ప్రాథమికోన్నత స్థాయిలో సోపానాలు రూపొందించినది ఎవరు? దీనికి ఆన్సర్ కీస్లర్. నెక్స్ట్ వన్ చూడండి, బుద్ధి ద్వారానే సత్యాన్వేషణ కార్యకరణ సంబంధం రాబట్టవచ్చు అన్నది ఎవరు? దీనికి ఆన్సర్ ప్లేటో. నెక్స్ట్ వన్ చూడండి, విజ్ఞాన శాస్త్రం అంటే కేవలం జ్ఞానాన్ని పొందుపరచడమే కాకుండా పదే పదే జ్ఞానాన్ని క్రమీకరిస్తుంది అన్నది ఎవరు? దీనికి సమాధానం ఫెడరిక్ ప్రిట్జ్. నెక్స్ట్ బిట్ చూడండి, ఎవరి కాలాన్ని చీకటి కాలం అంటారు? దీనికి ఆన్సర్ అలెగ్జాండ్రియన్ కాలాన్ని చీకటి కాలం అంటారు. నెక్స్ట్ వన్ చూడండి, ప్లాస్టిక్ సర్జరీ మరియు సిజేరియన్ను వివరించిన ప్రాచీన గ్రంథం ఏది? దీనికి ఆన్సర్ సుశ్రుత సంహిత. నెక్స్ట్ వన్ చూడండి, అపజయాలు ఎదుర్కొనే సాహసమే విజయానికి రాచబాట అన్నది ఎవరు? దీనికి ఆన్సర్ న్యూటన్. నెక్స్ట్ వన్ చూడండి, భూమి ఆకర్షణ శక్తి గురించి ఏడవ శతాబ్దంలోనే తెలిపిన వ్యక్తి ఎవరు? దీనికి ఆన్సర్ బ్రహ్మగుప్తుడు. నెక్స్ట్ బిట్ చూడండి, మెరుపులలో ఉండేది విద్యుత్ అని కనుగొన్న శాస్త్రవేత్త? దీనికి సమాధానం బెంజమిన్ ఫ్రాంక్లిన్. నెక్స్ట్ బిట్ చూడండి, ఆధునిక విజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? దీనికి ఆన్సర్ గెలీలియో. నెక్స్ట్ వన్ చూడండి, భౌతిక శాస్త్ర పితామహుడు ఎవరు? దీనికి answer Sir Isaac Newton. Next one చూడండి, కృష్ణ బిలలపై రచనకు ఎవరికి నోబెల్ బహుమతి లభించింది? దీనికి సమాధానం సుబ్రహ్మణ్య చంద్రశేఖర్. నెక్స్ట్ వన్ చూడండి, అణు పరిశోధన పితామహుడు మరియు భారతీయ అణుశిల్పి ఎవరు? దీనికి సమాధానం హెచ్జే బాబా.
నెక్స్ట్ బిట్ చూడండి, కర్బన రసాయన శాస్త్ర పితామహుడు ఎవరు? దీనికి ఆన్సర్ కూలే. నెక్స్ట్ వన్ చూడండి, రోదసి పితామహుడు ఎవరు? దీనికి ఆన్సర్ విక్రమ్ సారాభాయ్. నెక్స్ట్ వన్ చూడండి, ప్రథమ జలయంత్ర ఇంజనీర్ ఎవరు? దీనికి సమాధానం హీరో. నెక్స్ట్ బిట్ చూడండి, వైద్య పితామహుడు ఎవరు? దీనికి సమాధానం హిపోక్రటిస్. నెక్స్ట్ వన్ చూడండి, జామితీయ పితామహుడు ఎవరు? దీనికి ఆన్సర్ యూక్లిడ్. ఇంతటితో ఈ టాపిక్ సంబంధించిన bits అయిపోయినవి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోతోటి కలుసుకుందాము. మీకు కనుక మన క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.